AP deputy CM Pawan Kalyan phone కాల్తో యువతి మిస్సింగ్ కేసు మిస్టరీ వీడింది. అదృశ్యమైన యువతి ఓ యువకుడితో జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టు గుర్తించారు. జమ్మూకు వెళ్లి యువతితో పాటు యువకుడు అంజాద్ను అదుపులోకి తీసుకుని విజయవాడ తీసుకొచ్చారు. ఇవాళ యువతిని ఆమె తల్లి శివకుమారికి అప్పగించనున్నారు. అంజాద్ను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇలానే ప్రేమ పేరుతో మరో యువతిని అంజాద్ తీసుకువెళ్లినట్టు గుర్తించారు. యువతి మిస్సింగ్ మిస్టరీ వీడటంతో విజయవాడ పోలీస్ కమిషనర్ రామకృష్ణకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి అభినందించారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన యువతి విజయవాడలో చదువుకుంటూ 9 నెలల క్రితం అదృశ్యమైంది. అప్పటి నుంచి కూతురు ఆచూకీ తెలియకపోవడంతో తల్లి తల్లడిల్లిపోయింది. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లింది బాధిత మహిళ శివకుమారి. కంప్లైంట్ చేసినా పోలీసులు సరిగ్గా స్పందించలేదని కన్నీళ్లు పెట్టుకుంది. వెంటనే స్పందించిన డిప్యూటీ సీఎం పవన్ ఫోన్ చేసి మాచవరం సీఐ గుణరాంతో మాట్లాడారు. యువతి మిస్సింగ్ కేసుపై విచారణ జరపాలని ఆదేశించారు. దీంతో విజయవాడ సిపి రామకృష్ణ ప్రత్యేక బృందాన్ని నియమించారు. యువతి జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ల ద్వారా గుర్తించింది స్పెషల్ టీం. వెంటనే జమ్మూ కాశ్మీర్కు వెళ్లి యువతిని, ఆమెతో పాటు యువకుడిని విజయవాడకు తీసుకొచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ చొరవతో మిస్సింగ్ కేసును విజయవాడ పోలీసులు ఛేదించారు. 10 రోజుల క్రితం మిస్సింగ్ కేసు విచారణ వేగవంతం చేయాలని డిప్యూటీ సీఎం తనకు ఫోన్ చేశారని అన్నారు సీఐ గుండ్రాం. సైబర్ పోలీసుల సహాయంతో యువతితో పాటు యువకుడు జమ్మూలో ఉన్నట్టు గుర్తించామని తెలిపారు. జమ్మూ పోలీసులతో మాట్లాడి ఇద్దరినీ విజయవాడకు తీసుకొచ్చామన్న సీఐతో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
9 నెలల క్రితం విజయవాడలో చదువుతున్నటువంటి ఒక యువతి మిస్సింగ్ కేసుకు సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవ తీసుకొని విజయవాడ పోలీసులకి ఆ కేసుకు సంబంధించిన విచారణ చేయమని చెప్పటం, ఈ నేపథ్యంలో దానికి సంబంధించి సిఐ గుండ్రామన్న సార్, ఏంటి పవన్ కళ్యాణ్ గారు మీకు ఫోన్ చేసిన తర్వాత ఈ కేసుకు సంబంధించి విచారణ వేగవంతమైందని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఛేదించినట్టే కదా ఈ కేసుకు సంబంధించి?
ఈ కేసు సంబంధించి ఖచ్చితంగా ఛేదించినట్టే. అంటే అమ్మాయిని కూడా మేము ఈరోజు మార్నింగ్ 5:30కి జమ్మూ నుంచి మా స్పెషల్ టీము వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం వారిద్దరిని విచారించడం జరుగుతోంది. విచారించిన తర్వాత విచారణలో వచ్చినటువంటి అంశాలను బట్టి మేము ఫర్దర్ స్టెప్ తీసుకుంటాం.
ఎవరైతే ఇప్పుడు యువత మిస్ అయిన యువతతో పాటు ఒక యువకుడు కూడా వెళ్ళాడు. అతనికి సంబంధించి ఇప్పుడు వీళ్ళు ఫోన్ కూడా వాడటం లేదు, దానివల్లే కొంత విచారణ ఆలస్యం జరిగింది. చివరికి ఒక లింక్ ఏదైతే సోషల్ మీడియాలో మెసేజ్లు కానీ ఏదో ఆ సోషల్ మీడియా ద్వారానే మనం గుర్తించామని కూడా తెలుస్తుంది. ఏంటి సార్ అది?
అవును, అంటే చాలా రోజుల వరకు కూడా వెళ్ళిన తర్వాత సుమారుగా వాళ్ళు ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి ఫోన్ కూడా వాడలేదు. వారి దగ్గర ఫోన్ కానీ అట్లా ఏమీ లేవు. వారు తిరుగుతూ లాస్ట్కి జమ్మూ చేరుకున్నారు. జమ్మూ చేరుకున్న తర్వాత వాళ్ళు అక్కడ ఏదో ఒక చిన్న ఉద్యోగానికి సెటిల్ అయ్యి అబ్బాయి సెటిల్ అయిన తర్వాత ఈ ఫోను అది తీసుకోవడం జరిగింది. కానీ అక్కడ ఆ ఫోన్ తీసుకున్నప్పటికి కూడా వాళ్ళు ఇక్కడ ఎవరితోనూ కూడా కాంటాక్ట్లో లేరు. సో ఎట్టకేలకు ఈ కథ సుఖాంతం అయింది. ఇప్పుడు ఫర్దర్ యాక్షన్ అంటే వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని, ఆ విచారణలో వచ్చినటువంటి అంశాలని బేస్ చేసుకుని ఫర్దర్ స్టెప్ ఏదైతే అది మేము తీసుకుంటాం, లా ప్రకారంగా ఏదైతే తీసుకుంటాం.
సార్ అట్లాగా యువతని తీసుకెళ్ళిన యువకుడికి సంబంధించిన ట్రాక్ కూడా మీరు పరిశీలించే వేరే అంశాలు ఏమన్నా గుర్తించారంటే గతంలో ఎలాంటివి చేశాడా ఏంటని?
గతంలో ఒక అమ్మాయిని తీసుకెళ్ళాడనే విషయం మనకి వచ్చింది, అది కూడా విచారణలో తేలింది. ఈ అమ్మాయి మళ్ళీ రెండో అమ్మాయి.
ఈ విచారణకు సంబంధించి ఇప్పుడు ఈ యువతని జమ్మూ నుండి తీసుకొచ్చాక తల్లిదండ్రులకి అప్పగించడం జరిగిందా సార్?
తల్లిదండ్రులకు అప్పగించాము. అబ్బాయి మా దగ్గరే ఉన్నాడు. ప్రస్తుతం విచారణ జరుగుతోంది.
యువత ఇచ్చిన ఫిర్యాదు మేరకు, ఆ స్టేట్మెంట్ మేరకు అయితే తదుపరి విచారణ కొనసాగిస్తామని చెప్పి అయితే విజయవాడ పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.